హై వ్యూవర్స్, బహుశా ఈ వీడియో టీడీపీ వారికి కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి అమ్మయ్య కనీసం మీరైనా మా బాధ చెప్పారని చెప్పేసి అనవచ్చు. బట్ ఒక జర్నలిస్ట్గా నేను స్పందించాల్సిన విధంగా నేను స్పందిస్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి నలభై రోజులలో ముప్పై ఆరు మంది చనిపోయారు, కాదు కాదు ముప్పై ఆరు మంది చంపేశారు అంటూ ఢిల్లీ వెళ్ళి వాళ్ళని వీళ్ళని పిలిపించి నానా హడావుడి చేశాడు. అఫ్కోర్స్ ఫ్లాప్ అయింది, కాదనట్లా. కానీ ముప్పై ఆరు మందిని చనిపోయారు, వాళ్ళంతా వైసీపీ వాళ్ళు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అసలు సరిగా లేదు, ఘోరాతి ఘోరంగా ఉంది ఏపీ, అసలు ఏపీలో ఎవడు పెట్టుబడులు పెట్టొద్దు, అది నిందించేసిన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలండి వీళ్ళు? ఇమీడియట్గా గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే ఎవరన్నా ఈ గవర్నమెంట్ గురించి మాట్లాడితే ప్రభుత్వానికి మచ్చ తెచ్చే విధంగా ప్రభుత్వానికి యొక్క ఇమేజ్ డ్యామేజ్ చేసే వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి కేసులు పెట్టి లోపలేస్తారండి. కనీసం కేసు పెట్టి ఒక్కరోజున పోలీస్ స్టేషన్లో ఉంచారండి. మరి జగన్మోహన్ రెడ్డి ఎంత చేస్తే chandrababu naidu ఎందుకు చూస్తా సైలెంట్గా ఉన్నాడండి? సమాధానం చెప్పాలి మరి. ఇప్పుడు వీళ్ళేమన్నారు అదేమంటే ఆ ముప్పై ఆరు మంది ఎవరో మాకు లిస్ట్ ఇవ్వు, మేము వాళ్ళకి న్యాయం చేస్తాం, then అవతల ఉన్నది ఎవరైనా సరే హంతకులు వాళ్ళని లోపలేస్తాం అన్నారు. ఆ లిస్ట్ వాళ్ళు ఇవ్వాల. మరి అప్పుడైనా సరే ఏంటి ఈ రకంగా చెప్పేసి చర్యలు తీసుకోవాలి, అది చేయాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటు వైసీపీ వాళ్ళు ఇటు టీడీపీ వాళ్ళు కొంతమంది చనిపోయారు, ఒక రకంగా చంపబడ్డారు, హత్యలు. ఆ లిస్టు తీస్తే అందులో ఉన్నది అత్యధికంగా టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఉన్న వాళ్ళు వ్యక్తిగతంగా జరిగినవి. ఇందులో మనం మెయిన్గా చూసుకోవాల్సింది ఆ నంద్యాల జిల్లాలో సుబ్బారాయుడు, ఆ బొమ్మిరెడ్డిపల్లిలో అఫ్కోర్స్ మొత్తం కర్నూలు కాబట్టి ఆ సుబ్బారాయుడు, తర్వాత ఈ బొమ్మిరెడ్డిపల్లి దగ్గర వచ్చేసేమో గిరిధర్ చౌదరి, గిరిధర్ గంగాధర్ చౌదరి, అది గిరిధర్ చౌదరి. ఇప్పుడు వచ్చేసి ఈ పత్తికొండ దగ్గర హోసూరు వచ్చేసి వాకాటి శ్రీనివాసులు. మెయిన్ ఈ మూడు కనిపిస్తా ఉన్నాయి రాజకీయంగా అన్నప్పుడు. సుబ్బారాయుడు వైసీపీ అతను చంపిందని టీడీపీ వాళ్ళు అంటారు. వినుకొండలో రషీద్ని చంపింది వచ్చేటప్పటికేమో జిలాని, జిలాని వచ్చేసి రషీద్ వీళ్ళ ఫ్రెండ్ సర్కిలే, వాళ్ళ వ్యక్తిగత గొడవలు. ఇక మిగతావి కూడా చూసుకుంటూ ఉన్నట్టయితే ఆల్మోస్ట్ లా అండ్ ఆర్డర్ విషయంలో ఫెయిల్యూర్ అనేది నిజం కనిపిస్తూనే ఉంది, ఒప్పుకోవాల్సిందే. chandrababu ఏమంటున్నారు, రూల్స్ మేము పకడ్బందీగా ఉన్నాం, స్ట్రిక్ట్గా ఉన్నాం అని చెప్పేసి అన్నారు. అదేమంటే టీడీపీ వాళ్ళు తెలిసి తెలియకుండా అరే మూర్ఖులారా, మీ వైసీపీలు చనిపోవటం ఏంట్రా, మీ వాళ్ళు మా వాళ్ళు చంపుతున్నారా అంటున్నారు. నిజమే, వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు చంపుతున్నారు. అధికారంలో ఉంది chandrababu naidu గారు, ఆయన టీడీపీ పార్టీ అధినేత. టీడీపీ పార్టీ అధినేత ముఖ్యమంత్రిగా ఉండి అదే రాష్ట్రంలో మరలా టీడీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, టీడీపీ వాళ్ళని చంపుతున్నారంటే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉన్నట్ట లేనట్ట. chandrababu ఏమంటారు, ఎవరైనా సరే రూల్స్ ఫాలో అవ్వాల్సిందే అంటాడు. అది కూడా ఎలాగా, మొన్నటిగా మొన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఎవరినో అరే అదుపులోకి తీసుకుని లుక్అవుట్ నోటీస్ ఇచ్చి కూడా అదుపులోకి తీసుకున్న తర్వాత ఆ వ్యక్తికి సంబంధించి లోపల ఉంచాల్సింది పోయి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి బయటికి పంపారండి. అండ్ పులివర్తి నాని ఎవరు, ఆయన మీద హత్యాయత్నం కేసు అసలు, అతను ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపడం ఏందండి బాబు అసలు. అరే ఏమో జీవితం సోషల్ మీడియాలో ఎవరో పోస్టులు పెట్టారని చెప్పేసి వాళ్ళు రెండు మూడు రోజులు జైల్లో ఉంచితే వీళ్ళు అసలు. అండ్ ఇంకొంతమంది పాప యూట్యూబ్ కూడా ఘోరం కొట్టి జైల్లో ఉంచితే వీళ్ళు వైసీపీ వాళ్ళు. మీరు కనీసం లీగల్గా ప్రొసీడ్ అవుతున్నా కానీ మరీ అంత చనువా లేదా మరీ అంత మంచితనమా? ఈరోజు ఈ కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరు దగ్గర అండి, ఆ వాకాటి శ్రీనివాసులు, ఆయన భార్య వచ్చేసి ఆ హోసూరు గ్రామానికి మాజీ సర్పంచ్, రెండు వేల పదమూడు సర్పంచ్ అయింది ఆమె. ఇతను వచ్చేసి లోకల్ ఎమ్మెల్యేకి రైట్ హ్యాండ్ లాంటోడు. అండ్ హోసూరు అంటే టీడీపీకి కంచుకోట లాంటిది. త్వరలో వచ్చేసి నామినేటెడ్ పోస్టులు ఏవో ఉన్నాయి, పరపతి సహకార సంఘాలు ఏవో నామినేటెడ్ పోస్టులు ఏవో ఉన్నాయి. ఈ మూమెంట్లో ఇతను కనుక ఆ పొజిషన్కి వెళ్తే ఇతను ఆపుకోలేస్తామంటే ఇక మనం ఇతను ఎదుగుదలను ఆపలేము, ఇక అతను దాటి మనం తట్టుకోలేమని చెప్పేసి వైసీపీ వాళ్ళు చంపారని చెప్పేసి ఒక వార్త. జస్ట్ ఇందా చెక్ చేస్తే అతనికి ఎక్కడ పదవి వస్తే ఇక మనం పట్టించుకోవడం అని చెప్పేసి టీడీపీ వాళ్ళు చంపారని ఇంకొక వార్త వస్తుంది. నిజమేంత అబద్ధం అంత అనేది తర్వాత మాట్లాడుకుందాం. మెయిన్ ఇక్కడ నేను మాట్లాడుతున్నది ఇంత ఘోరంగా చంపడం ఏంటండి? ఎర్లీ మార్నింగ్ బహిర్భూమి, బహిర్భూమి అన్నప్పుడు చూడండి, ఇప్పుడు కూడా ఊళ్ళల్లో టాయిలెట్ అన్నప్పుడు సుస్ అయినా ఇదైనా కానీ బయటకే వెళ్తున్నారు. ఎర్లీ మార్నింగ్ కాలకుచ్చ తెచ్చుకొని దీనికని చెప్పేసి బయటికి వెళ్ళాడు. పాపం అలా వెళ్ళినటువంటి మనిషిని వెనక నుంచి కొట్టి తల మీద, ఆ తర్వాత కింద పడిన తర్వాత కారం కొట్టి ఘోరాతి ఘోరంగా నరికి చంపారు. స్పాట్లో చనిపోయాడు పాపం మనిషి. అది ఇళ్లలో వాళ్ళకి తెలిసింది, పోలీసులు చెప్పారు, వాళ్ళు వచ్చారు, చూశారు, మీకు కఠిన శిక్షిస్తా ఉన్నారు. నారా లోకేష్ వచ్చేసి అరే ఇంత ఘోరం ఏంట్రా బాబు అని చెప్పేసి ఇక వైసీపీని చూస్తూ ఊరుకోమని చెప్పేసి అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇంకా శవరాజకీయం స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే చనిపోయింది టీడీపీ వ్యక్తి కాబట్టి. అదే వైసీపీ వ్యక్తి అంటే ఇప్పుడు స్టార్ట్ చేసేవాడు. ఏమని రాజీనామా చేయాలి chandrababu అని, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలని, లోకేష్ chandrababu పేరు కూడా ఇక్కడ ఎఫ్ఐఆర్లో చేర్చాలని, వాళ్ళకి నోటికి ఏది వస్తే అది అనమాట. బట్ టీడీపీ వాళ్ళు అధికారంలో ఉండి కూడా వాళ్ళ వాళ్ళు కాపాడలేకపోతున్నారండి. సొంత వాళ్ళ బయట వాళ్ళ తర్వాత డిస్కస్ చేద్దాం. అసలు ఇంత దారుణంగా చనిపోవటం ఏంటి అసలు? నేను మరలా అడుగుతున్నా, మరలా చెప్తున్నా, టీడీపీ వాళ్ళు ఇప్పటికే చాలా మంది అల్లల్లాడుతున్నారు, లోలోన మదన పడిపోతున్నారు. సార్ chandrababu గారు ఏంటి సార్, ఏంటి సార్, ఏంటి సార్ అని చెప్పేసి. chandrababu గారేమో ఎస్ రూల్స్ ఫాలో అవ్వాల్సిందే, రూల్స్ ఎవరు వైలేట్ చేయొద్దు. అలా రూల్స్ వైలేట్ చేసేందుకు గాను ఇప్పటికే కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్ని వేగంట్ రిజర్వ్ అన్నట్టు హెడ్ ఆఫీస్కి అటాచ్ చేసి రోజు మార్నింగ్ రావాలి సంతకం పెట్టాలా, ఈవినింగ్ వెళ్ళేటప్పుడు సంతకం పెట్టాలా, అండ్ ఈలోపు ఏదైనా ఇంపార్టెంట్ పని చెప్తే చేసి పెట్టాలని చెప్పేసి అంటున్నారు. కానీ వాళ్ళ చోట పోస్టింగ్ అని వాళ్ళకి ఏమి ఇవ్వాల.
సో పోలీస్ అధికారులకు సంబంధించి అధికార పార్టీకి వాళ్ళు ఎలా చెప్తారో నడుచుకుంటే ఇదిగో ఎలాగే ఉంటుందని చెప్పేసి చూపించారు. ఓకే, కా కాదనను. కానీ అరే లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా ఉంటూ ఎవడన్నా ఏ పార్టీ వాడన్నా కానీ ఎదుటోడిని గొడవ పడాలన్నా ఎదుటోడితో కొట్లాటన్నా భయపడాలి కదా. బట్ ఏపీలో ఏం జరుగుతుంది స్వామి? ఆ రాయలసీమలో మరలా ఫ్యాక్షన్ పడగలిప్పుతా ఉంది, ఘోరత ఘోరంగా అక్కడ సిచ్యువేషన్ ఉంది. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇప్పటికైనా సరే chandrababu గారు టీడీపీకి అన్నట్టుగా ముఖ్యమంత్రిగా ఉండొద్దు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్నట్టుగా ఉంటూనే టీడీపీలకు మనోధైర్యం కలిగించడం కోసం రూల్స్ సడలిస్తారా, లోకల్గా ఉన్నటువంటి పోలీస్ అధికారులకి చెప్పి కొంచెం చూసుకోండి మమ్మల్ని కాపాడండి అని చెప్తారా, లేదు అసలు ఏ పార్టీ వాళ్ళని ఎవరైనా ఒకటేనే నాకు లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా ఉండాలి, ఎవడన్నా తప్పు అంటే వణికిపోవాలని చెప్పేసి ఆ రకం చేస్తారనేది ఇంకా ఆయన చేతిలోనే ఉంది. బట్ నేనైతే ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, వాంటెడ్గా వైసీపీ వాళ్ళు అర్లల్లో సృష్టిద్దామని చెప్పేసి చేస్తున్న హత్యలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, నిరసనలు కావచ్చు, అండ్ లేనిపోయినటువంటి ఆరోపణలు కావచ్చు, వాటిని అడ్డుకోవాల్సిన బాధ్యత స్టేట్ గవర్నమెంట్ మీద ఉంది. దానివల్ల రాష్ట్రానికి భయంకరమైన డ్యామేజ్ జరుగుతూ ఉంది. సో ఇంతకుమించి నేను ఏం చెప్పదలుచుకోవాలా, బట్ ఒక్క మాట చెప్పి క్లోజ్ చేస్తున్నా, స్వయంగా టీడీపీ వాళ్ళే ఘోరాతి ఘోరంగా చంపబడుతున్నారు అంటే అవతల ఉన్నది ఎవరు ఏంటంటే తెలుసుకోవడం కూడా టైం పడుతుంది అంటే, అవతల ఉన్న వాళ్ళు ఇంకా ఎవరిని సరే చంపుతాం మేము అన్నట్టు వాళ్ళు తయారవుతున్నారు అంటే ఏంటి అసలు అర్థం? ఇక్కడ శ్రీనివాసుని చంపిన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఎవరు చంపారు ఏంట్రా అన్నప్పుడు ఏమి గుర్తించకూడదని ఆ కారపొడి జల్లేశారు. ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ఏంటంటే లోకల్ కూడా పోలీసులు ఏం చెప్తున్నారు తెలుసా, మొత్తం ఐదుగురు అదుపులోకి తీసుకున్నారు అనుమానితులు అన్నట్టు. ఈ ఐదుగురు నలుగురు టీడీపీ వాళ్ళే ఉన్నారు. ఆ రకంగా వైసీపీ స్కెచ్ చేసిందా వాంటెడ్గా, లేదన్నప్పుడు టీడీపీ వాళ్ళ చేతిలో వాళ్ళు వెళ్తే వాళ్ళకి అన్నీ పొడుచుకుంటున్నారా? కొన్ని సందర్భాలలో ఎలా ఉండేదంటే ఊళ్ళలో కొన్నట్టు కొంతమంది మూర్ఖులు అన్నాలు కలిసిమెలిసి ఉంటారు. ఇక ఏదో పోస్ట్ వస్తుంది అన్నప్పుడు then వాడికి ఎందుకు నాకు కావాలి కదా, వాడికి ఎందుకు నాకు కావాలి కదా అన్నట్టు హడావుడి చేసేసి చివరికి కొట్టు కూడా చంపుకోవడం చేస్తారు. ఇది మిగతా వాళ్ళకి పాజిటివ్గా అన్నట్టయితే వాళ్ళకి ప్లస్ అయిపోయింది ఇది. సో ఇప్పటికైనా ఏపీలో ఈ అల్లర్లు జరగొద్దు, అన్ని కంట్రోల్లో ఉండాలి. నిజంగానే తప్పు చేయాలంటే ఉత్సాహపడాలి వాడికి. ఆ రకంగా chandrababu గారు పోలీసుల్ని అలర్ట్ చేయండి, స్థానిక అధికారులను కూడా అప్రమత్తం చేయండి.